రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై నెల పన్నెండవ రాశి మీన రాశి. ఈ మీన రాశిలోకి శని వచ్చాడు. రెండు సంవత్సరాలన్నర అయిపోయింది ఏలినాడు శని ప్రారంభమై. ఇక్కడి నుంచి జన్మంలో ఉన్న శని బాగా కష్టపెడతాడు, బాగా ఇబ్బంది పెడతాడు. కానీ ఈ రాశి వాళ్ళకి కుజకేతువులు శుక్రుడు పూర్తిగా బాగున్నారు. దీనివల్ల మీరు అనుకోని పనులు పనులు ఎప్పటి నుంచో సాధించలేని పనులు కూడా సాధించడానికి బాగా అవకాశం ఉంది. ఈ టైంలో అప్పులు పుడతాయి. పుట్టిన అప్పులను అనవసరమైన దండ ఖర్చులు పెట్టకుండా ఆస్తి రూపంలో కానీ బంగారం రూపంలో కానీ కొనుక్కుంటే మీకు ఎంతైనా మేలు జరుగుతుంది. ఈ రాశి వాళ్ళకి వివాహం జరగకుండా ఉండి ఉంటే వివాహం కావటానికి, వెంటనే సంతానం కలగటానికి కూడా బాగా మంచి అవకాశం కనబడుతుంది. గురువు అర్ధాష్టమంలో ఉన్నాడు. చదువుకునేటువంటి పిల్లలు సరిగ్గా చదవక కానీ, చదువుతో మరి కాపీలు కొడితే కానీ డీబార్ చేయటానికి, మరి చదువు పూర్తిగా పోవటానికి అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళు ముందు చదువులో చాలా జాగ్రత్త తీసుకోవాలి, ఎటువంటి పొరపాట్లు చేయకుండా ఉండాలి. మరి అర్ధాష్టమ శుక్రుడు కావటం చేత భార్యాభర్తలకి వివాహం జరగాలి అంటే సరైనటువంటి జాతకం చూసుకొని వివాహం చేసుకోవాలి. ఎక్కడైనా తేడా వస్తే చాలా ఇబ్బంది పడే లక్షణాలు ఉన్నాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఏలినాటి శని అనేది మామూలు కాదు, ప్రతివాడిని ఇబ్బంది పెట్టేది. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఎంత జాగ్రత్త పడితే అంత మంచిది. తర్వాత మీకు మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా తారీఖు, నెల, సంవత్సరం, టైము, పుట్టిన స్థలం ద్వారా కానీ, కాక అట్లా డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే హస్త సాముద్రికం ద్వారా కానీ మీ జాతకం చెప్పగలుగుతాము. మీ జాతకంలో జరిగినవి, జరగబోతున్నవి ఇవన్నీ కూడా వివరంగా చెప్పడం జరుగుతుంది. మీకు అట్లా కావాలి అంటే మరి మా ఫోన్ నెంబర్లు seven eight zero one zero seven one nine four six, రెండో number six three triple zero six one two four one. ఈ నెంబర్ ద్వారా సంప్రదించి తగినంత ఫీజు తీసుకుని మాత్రం మీ జాతకం చెప్పడం జరుగుతుంది. చాలామంది ఏమంటే జాతకం చెప్పడానికి కూడా డబ్బులు కావాలి అని అడుగుతున్నారు. జాతకం చెప్పడం అంటే అంత తేలిగ్గా ఉండదు. పూర్తి అనుభవం కావాలి, జీవితం దానికి ధారపోయాలి. జ్యోతిష్యం నేర్చుకోవాలంటే మూడు అక్షరాలుగా జ్యోతిష్యం, మూడు జన్మల శక్తి కావాలి, మరి దైవ బలం కావాలి, మరి ఎంతో ధర్మగుణం కావాలి, దురాశ లేకుండా ఉండాలి, సత్యధర్మాలకు కట్టుబడాలి. ఇట్లా ఉన్నవాడు జ్యోతిష్యం చెప్పగలుగుతాడు. ఈ జ్యోతిష్యం కావాలి అంటే మరి జాగ్రత్తగా తెలిసిన చోటే జ్యోతిష్యం చెప్పించుకోవాలి. ఎందుకంటే జ్యోతిష్యం చెప్పేవాడు పద్ధతి ఎట్లా ఉంటుందంటే, ధర్మో రక్షత రక్షిత, ధర్మాన్ని నువ్వు రక్షించాలి, నిన్ను ఆ ధర్మం రక్షిస్తుంది. ధర్మస్య జయోస్తు, నీవు ధర్మంగా ఉంటే ఎన్ని కష్టాలు వచ్చినా అపజయం ఉంట ఉండదు, జయమే ఉంటుంది. ధర్మస్య జయోస్తు అధర్మస్య నాశోస్తు. ఈ జ్యోతిష్యం చెప్పేవాడు దైవ బలం గలవాడిని ఎవరు ఎంత ఇబ్బందులు పెట్టినా ధర్మస్య అధర్మస్య నాశోస్తు, అన్యాయం చేసిన వాళ్ళు వాళ్ళే నాశనం అయిపోతారు. ప్రాణిషు సద్భావనాస్తు, ఈ ధర్మం దైవబలం గలవాడు ప్రతి ప్రాణియందు కూడా మంచి స్వభావం కలిగి హింస లేకుండా ఉండాలి. విశ్వస్య కళ్యాణమస్తు, ఈ స్వభావం ఉంటే విశ్వం మొత్తం బాగుంటుంది. అదే ధర్మస్య జయోస్తు అధర్మస్య నాశోస్తు ప్రాణిషు సద్భావనాస్తు విశ్వస్య కళ్యాణమస్తు. ఇది అందరూ బాగా గుర్తుపెట్టుకుంటే ఎప్పుడు అధర్మమైన అన్యాయమైన పనులు, పాపకర్మమైన పనులు చేయకుండా అందరూ బాగుంటారు. స్వస్తి.